నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పుట్టినరోజు వేడుకలను నార్కట్పల్లి మండలం మాండ్రా గ్రామ మాజీ సర్పంచ్ దొండ సౌమ్య పరమేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే పుట్టినరోజును పురస్కరించుకొని పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పుట్టినరోజు సందర్భంగా నార్కట్పల్లి మండలం మాండ్రా గ్రామ మాజీ సర్పంచ్ దొండ సౌమ్య రమేష్ ఆధ్వర్యంలో శనివారం నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. అనంతరం రెడ్ క్రాస్ భవన్లో యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ దొండ సౌమ్య రమేష్ యాదవ్ మాట్లాడుతూ ప్రజలందరి దీవెనలతో ఎమ్మెల్యే వేముల వీరేశం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. రానున్న రోజుల్లో ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా ఉన్నత పదవులు అధిరోహించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో అల్దాస్ మహేష్, గురుజ రాములు, పాండు, దొండ చిన్న రమేష్, బండ శ్రీకాంత్ రెడ్డి, గుండు నరసింహ, అల్దాస్ రాజు, మెట్టు రాములు, పెరిక శ్రీకాంత్, చింటూ, శివకుమార్, ప్రజ్ఞాపురం మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నకిరేకల్ శాసనసభ్యులు అన్న వేముల వీరేశం అన్న గారి బర్త్డే సందర్భంగా నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్లో మన ప్రభుత్వ హాస్పిటల్లో పండ్ల పంపిణీ, బ్రెడ్ పంపిణీతో పాటు రెడ్ క్రాస్లో రక్తదానం చేయడం జరిగింది. ఈ ఈ సందర్భంగా మాండ్ర ప్రజానికం తరపున, నకిరేకల్ ప్రజానికం తరపున మన నకిరేకల్ ఎమ్మెల్యే టైగర్ వేముల వీరేశం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి జన్మదిన జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ఇంకా మంచి మంచి పదవులు అధిరోహించాలని, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మరొకసారి అన్న వేముల వీరేశం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఈరోజు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారి నలభై ఏడవ జన్మదినం సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రెడ్ క్రాస్లో రక్తదాన శిబిరం పెట్టడం జరిగింది. వేముల వీరేశం అన్న సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు బ్రతకాలని చెప్పి కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారి జన్మదిన సందర్భంగా నల్గొండ ప్రభుత్వ హాస్పిటల్లో పండ్ల పంపిణీ మరియు బ్రెడ్ ప్యాకెట్లు, అలాగే ఇక్కడ నల్గొండ హెడ్ క్వార్టర్లో బ్లడ్ డొనేటింగ్ చేయడం జరుగుతుంది. అన్న వేముల వీరేశం అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నకిరేకల్ తరపున ప్రజానీకం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున, ప్రభుత్వం తరపున అన్నగారు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో ఇంకా ఎన్నో పదవులు అనుభవించాలని కోరుకుంటూ.